అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's Channelకు స్వాగతం. సామవేదం షణ్ముఖ శర్మ గారు లక్ష్మీ వైభవం గురించి ఈ విధంగా చెప్పారు. ఒక్కొక్క ఋతువుకి ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఆ విశిష్టత ఆధారంగా భారతీయుల పండుగలు ఏర్పడ్డాయి. అందుకే ఆ పండుగలలో వైవిధ్యం కనబడుతుంది. శ్రావణ మాసం వర్ష ఋతువులో మొదటి మాసం. భూమి ఆర్ద్రమయ్యే కాలమిది. వేదంలోని శ్రీ సూక్తంలో ఆర్ద్రతనే మహాలక్ష్మిగా పేర్కొన్నారు. వర్షం వల్ల ఆర్ద్రమైన భూమి నుంచి సస్యాదులు, తద్వారా ప్రాణికోటికి ఆహారం ఉత్పన్నమవుతున్నాయి. ఆ కారణం చేతనే ఈ ఆర్ద్ర ఋతువు లక్ష్మీ ఆరాధనకు మంచిదని శాస్త్రం చెబుతోంది. శ్రావణ మాసంలోని శుక్లపక్షమంతా లక్ష్మీ రూపశక్తి ఆరాధనకు ప్రశస్తి. ఈ విషయం ధర్మశాస్త్రాలలో, పురాణాలలో, తంత్రాలలో కూడా పేర్కొన్నారు. లక్ష్మీ ఉపాసనకు సంబంధించిన కమలాత్మిక విద్యలో శ్రావణ శుక్లపక్షమంతా మహిమాన్వితమే అన్నారు. పాడ్యము నుంచి నవమి వరకు కమలాత్మక రాత్రులు అని వ్యవహరిస్తారు. ఆహ్లాదం, ఆర్ద్రత, అమృతత్వం చంద్రలక్షణాలు. ఆ మూడు గుణాల శక్తియే లక్ష్మీదేవి. అందుకే చంద్ర అనే పేరు అమ్మవారి నామంగా శాస్త్రాలు చెబుతున్నాయి. చంద్రుడు వృద్ధి కలలతో ఉండే శుక్లపక్షంలో దేవిని అర్చించడంలో ప్రత్యేకత ఇదే. దానికి తోడు ఈ శుక్లపక్ష శుక్రవారాలు మరింత ప్రత్యేకం. ఇంద్రుడు ఈ వారానికి అధిదేవతగా జ్యోతిర్విజ్ఞానం చెబుతోంది. ఇంద్రుడు త్రిలోకాల ఐశ్వర్యానికి అధిపతి. ఈ స్థితి అతడికి లక్ష్మీ అనుగ్రహం వల్ల లభించింది. భృగు ప్రజాపతి ఈ దినానికి అధిపతిగా కూడా చెప్తారు. ఆ ప్రజాపతి తపస్సుకి లక్ష్మీ కటాక్షం సిద్ధించి ఆ తల్లియే అతడికి పుత్రికగా లభించి విష్ణువుకు పత్ని అయింది. అందుకే శుక్రవారం శక్తి ఆరాధనకు ప్రశస్తి. కనుకనే శ్రావణ శుక్లపక్ష శుక్రవారం అత్యంత శక్తిమంతమైనదని చెబుతారు. తుష్టి పుష్టి అంటే సంతోషం, సమృద్ధి, సద్బుద్ధి, కీర్తి, వర్చస్సు, జ్ఞానం, స్మృతి, బలం, మేధస్సు, శ్రద్ధ, ఆరోగ్యం, జయం, పరాక్రమం, శాంతి, ప్రసన్నత, స్నేహశీలత, దయా, శుచి ఇవన్నీ లక్ష్మీ కలలు అని కొన్ని సంహితా గ్రంథాలు చెబుతున్నాయి. వీటిని కలిగి ఉండటమే లక్ష్మీ కృప. వీటికై సాధన చేయటమే లక్ష్మీ పూజ. కేవలం ధనమొక్కటే కాక సద్గుణాలు, సద్భావాలు, అక్రోధం అంటే కోపం లేకపోవడం, సౌమ్యం, సంతోషం, విద్య, ఆహార సమృద్ధి, ఆరోగ్యపుష్టి, పాడి పంట ఇలాంటి సంపదలన్నీ లక్ష్మీ రూపాలేనని దేవీ భాగవతాది గ్రంథాలు చెబుతున్నాయి.
కలహం, దుఃఖం, వాక్పారుష్యం, దరిద్రం, దుష్టత్వం వంటివి అలక్ష్మీ లక్షణాలుగా పరస్పర ప్రేమ, సంతృప్తి, సౌమ్యవచనం, ఐశ్వర్యం, శిష్టత్వం లక్ష్మీ విభూతులుగా శాస్త్రభావన. ఈ లక్ష్మీ శక్తులతో అందరూ విలసిల్లాలని భావించి ఆ తల్లిని ఆరాధించడమే లక్ష్మీ పూజ. ప్రతి స్త్రీలోనూ శక్తి కల ఉంటుందని కనుక స్త్రీని లక్ష్మీ అంశగా భావించి గౌరవిస్తేనే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని దేవీ శాస్త్రాలు స్పష్టంగా ప్రతిపాదించాయి. అందుకే లక్ష్మీ రూపాలైన స్త్రీలు సంతోషంగా శ్రావణ శుక్రవారం పూజ చేసుకుని పరస్పరం గౌరవించుకునే చక్కని పర్వాన్ని సంప్రదాయం ఏర్పరిచింది. ఎన్నో ఔచిత్యాలతో కూడిన ఈ శ్రావణమాసం ప్రకృతికి మానవాళికి శాంతిని, పుష్టిని, అభ్యున్నతిని ప్రసాదించాలని ఆ మహాలక్ష్మీదేవిని ప్రార్థిద్దాం. సర్వేజన సుఖినో భవంతు.